ఓం అరుణాచలేశ్వరాయ నమః శివాయ. హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం arunachalam temple ని లోపల ఎలా ఉంటుంది మీకు ఒకసారి కళ్ళు కట్టినట్టు చూపిస్తాను. నాకు వీలైనంత వరకు మీకు చూపించాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు అరుణాచలేశ్వర స్వామి స్వామి దర్శనం కాలేదని బాధపడకండి. ఈ ఆలయ దర్శనం మీకోసం. మేము పడమర ద్వారం నుంచి ఫిఫ్టీ రూపీస్ ఈచ్ మెంబర్కి టికెట్ తీసుకుని లోపలికి ప్రవేశించాము. రాజగోపురం ఇదనమాట. క్యూ లైన్లో అంటే మీరు పౌర్ణమి అలా వెళ్ళారంటే ఇంత ఫ్రీగా ఉండదు, చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. ఇక ఆలయ సందర్శనం చేస్తూ మనం ప్రదక్షిణ గురించి girivalam పద్నాలుగు కిలోమీటర్లు నడిచేటప్పుడు మనం చేసే తప్పు ఒప్పులు సంక్షిప్తంగా మనం తెలుసుకుందాము. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు తప్పులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మొదటగా ప్రదక్షిణ చేసేటప్పుడు కొంతమంది ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు, నేను గమనించాను. ఒక జంట కలిసిందంటే ఎగురుకుంటూ ఆలింగనం చేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఇలా ముందు సాగుతూ ఉంటారు. దేవుడి మీద ధ్యాస అనే ఉండదు. ఇలాంటి పొరపాటు మాత్రం దయచేసి చేయకండి. మీరు గిరి ప్రదక్షిణ కొంతకాలం అనేది పొడిగించుకున్నా పర్లేదు, కానీ ఇలాంటి మైండ్ సెట్తో ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ప్రయోజనం లేదు. దయచేసి చేయకండి ఇలాంటి పొరపాట్లు. ఇక రెండవది, ప్రదక్షిణ సమయంలో ముఖ్యంగా ఇద్దరు కలిశారంటే మూడో వ్యక్తి గురించి ఏదో చెడు విషయంగా మాట్లాడడం, లోతుగా వెళ్ళి అతన్ని దూషించడం, ఇలాంటివి తప్పకుండా చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేయకండి దయచేసి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the people, నేను అందరినీ చెప్పను, ఇలా డిస్కస్ చేస్తూ ఉంటారు, నేను విన్నాను కూడా. కాబట్టి ఇలాంటివి చేయకండి. ఇలా చేస్తే మనం గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం అంతా అలా పోతుంది. కాబట్టి ఇలాంటివి చేయకండి. దయ ముఖ్యంగా మూడవది, పాదరక్షలు ధరించి దయచేసి గిరి ప్రదక్షిణ చేయొద్దండి. మోస్ట్ ఆఫ్ the గిరి ప్రదక్షిణ చేయాలంటే బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున మూడు గంటలకే స్టార్ట్ చేయండి.
తొమ్మిదికంతా ఫినిష్ చేయొచ్చు, తొమ్మిది పది. అలాగే సాయంత్రం పూట చేయండి, కానీ మార్నింగు ఎండ టైంలో చేయకండి. ఎందుకంటే కాళ్ళు కాలుతాయి కాబట్టి అలాంటి టైంలో చేయొద్దండి. పాదరక్షల్ని అవాయిడ్ చేయండి. ఇంకా తప్పదు, డయాబెటిక్ పేషెంట్స్ అలా ఉంటారు కాబట్టి వాళ్ళు వేసుకున్నా పర్వాలేదు, అలాంటి వాళ్ళు వేసుకోవచ్చు కదా తప్ప సాక్సులు ధరించి ముందుకు సాగండి. సాక్సులు వేస్తే మీకు సేఫ్టీగా ఉంటాయి. ఆ దేవుడి మీద ధ్యాస ఉంటుంది, రాళ్ళు గుచ్చుకునే ఫీలింగ్ కూడా మీకు తెలియకుండా ఉంటుంది. ఓం నమః శివాయ. ఇక నాలుగో పొరపాటు, ఈ నాలుగో పొరపాటు అనేది girivalam తిరిగేటప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో తిరగరాదు. ఎందుకంటే తిరిగేది క్లాక్ వైజ్ మాత్రమే తిరగాలి. అలా తిరిగితేనే స్వామి కృప కలుగుతుంది. అంటే మీరు అనొచ్చు, కొంతమంది సాధువులు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతారు, మనం ఎందుకు తిరగకూడదు? అలాంటి విరుద్ధమైన మాటలు మనకు వదలకూడదు. ఎందుకంటే వాళ్ళ సాధనలో ఏదో ఉంటారు కాబట్టి వాళ్ళు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతారు, వాళ్ళని మనం పోల్చుకోకూడదు. ఇక గిరి ప్రదక్షిణలో చేయవలసిన ఐదు విషయాలు మనం తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటే, మీరు కొంతమంది అయితే బ్రహ్మలింగం నుంచి మొదలు పెడతారు, కొంతమంది రమణ మహర్షి ఆశ్రమం నుంచి మొదలు పెడతారు. ఈ రెండు చోట్ల ఎక్కడ మొదలుపెట్టినా మనం అక్కడికే ముగించాలి. అలా కాదనేసి మధ్యలో ఆపేసి వెళ్ళిపోకూడదు. పదమూడు కిలోమీటర్ల కాడ అక్కడ ముగించి ఇక్కడికి టైం అయిపోయింది వెళ్ళిపోదాము అలా చేయకూడదు. మీరు ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టారో అక్కడికే ఎండ్ చేయాలి. ఇక రెండవది, ఇక ప్రదక్షిణ అనేది ఎలా చేయాలి అంటే, ఒక ఎనిమిది నెలల గర్భిణీ స్త్రీ ఎలా నిదానంగా ఓపికగా నడుస్తుందో అలా నడుస్తూ ప్రదక్షిణ చేయాలి. అంతేగాని హరాబరిగా త్రీ అవర్స్లో అయిపోవాలి, ఫోర్ అవర్స్లో అయిపోవాలి అనేసి టైం పెట్టుకుని నడక సాగించద్దండి. అలా చేసి ఉపయోగం ఏముంది? ఏ ఉపయోగం లేదు. ఇక నాలుగో విషయం, స్నానాలు చేసి శుచి శుభ్రతతో ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయండి. అలా కాకుండా దూర ప్రాంతం ఎక్కడి నుంచైనా వస్తారనుకోండి, హరాబరిగా అదే దుస్తులతో అలాగే సాగించడం అనేది చేయకండి.
girivalam చుట్టూ తిరుగుతున్నప్పుడు ముఖ్య ఆలయాలు చాలా ఉంటాయి. అన్ని ఆలయాలని దర్శించాలి. ఓపికగా అన్ని దేవాలయాలు చూసుకుని వెళ్ళ వెళ్ళిన తర్వాత ఆ అరుణాచలేశ్వర స్వామి ఆలయాన్ని కూడా మనం దర్శనానికి వెళ్ళాలి, తప్పనిసరిగా వెళ్ళాలి. దేవాలయం ఒక్కొక్క అనుగ్రహం కలిగి ఉంటుంది కాబట్టి మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు నెమ్మదిగా అన్ని దేవాలయాన్ని వీలైన వరకు సందర్శించేలా చూసుకోండి. ఇక ఆరో విషయం, సందర్శన సమయంలో భైరవ దేవాలయం కూడా ఉంటుంది. భైరవ దేవాలయం సందర్శించి ఇక మధ్య మధ్యలో మీ వెంట ఏదైనా భైరవుడు అంటే కుక్కలు వెంట వస్తే వాటికి ఆహారంగా బిస్కెట్ ఏదో ఒకటి మీరు సమర్పించుకుంటారండి. ఇలా గిరి ప్రదక్షిణ ముగించి శివానుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం నమ శివాయ అరుణాచలేశ్వరాయ. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.